Hello friends, welcome to Deepthi Job Update channel. This is Divya. Friends, ఇప్పుడైతే వచ్చేసి చూడండి, సో భారత వైద్య మండలి నుంచి అంటే ICMR Indian Council of Medical Research సంబంధించిన ఇన్స్టిట్యూట్స్ ఆల్ ఓవర్ ఇండియాలో అయితే ఉన్నాయి. సో ఈ దీనికి సంబంధించిన NIE అనే ఒక ఇన్స్టిట్యూట్లో పొజిషన్స్ పడ్డాయి. అసిస్టెంట్ పొజిషన్స్ అయితే ఉన్నాయి. గ్రూప్ బి అయితే ఉంది. దీనికి మినిమం బ్యాచిలర్ డిగ్రీ యూనివర్సిటీ లెవెల్లో ఉండి కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. అప్పర్ డివిజన్ క్లర్క్ 2 పోస్టులు అయితే ఉన్నాయి. సో దీనికి డిగ్రీ ఉండి టైపింగ్ స్పీడ్ అయితే ఉండాలి, ఇంత ఉండాలని చెప్తున్నారు. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా జెన్యూన్ ఇన్ఫర్మేషన్స్తో వీడియోస్ ఉంటాయని మీ అందరికీ తెలుసు. చాలా జెన్యూన్ ఇన్ఫర్మేషన్తో ఉంటాయి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. అండ్ అప్లై ప్రాసెస్లు కూడా వీడియో చివరిలో అయితే ఉంటాయి ఫ్రెండ్స్, వీటిని కూడా చెక్ చేసుకోండి. అప్లై ప్రాసెస్లు కూడా అప్లై అయితే చేసుకోండి. క్లియర్గా మేము ఎలా చెప్తే అలా చేయండి. అలాగే షార్ట్స్ రూపంలో ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాము. పోస్టుల ద్వారా అయితే వచ్చేసి రీసెంట్గా ఏమైనా నోటిఫికేషన్ పోస్టులు చేస్తే వెంటనే ఇలా పోస్టుల ద్వారా పెట్టేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. ఇవి కూడా యూస్ఫుల్ అవుతాయి, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఇప్పుడు కనుక నోటిఫికేషన్ వచ్చినట్లయితే లోయర్ డివిజన్ క్లర్క్ అయితే ఉంది. సో 7 పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి గ్రూప్ సి పొజిషన్ అయితే ఉంది. 27 ఇయర్స్ అయితే ఉంది. 18 to 27 years మధ్యలో అప్లై చేసుకోవచ్చు. 12th class pass requirement qualification ఉండి టైపింగ్ స్పీడ్ అయితే ఉండాలి. సో ఇక్కడ how to apply చూడండి, ఇక్కడ వెబ్సైట్స్ లింక్ అయితే ఇచ్చారు. అండ్ దీనికి సంబంధించిన ఫీ స్ట్రక్చర్స్ అయితే చూడండి. ఫీ అయితే వచ్చేసి అన్ని కేటగిరీస్కి ఫీ అయితే ఉంది. But women candidates, SC, ST, PWD, ESM వాళ్ళకి కొంచెం ఒక 4,000 రూపీస్ తక్కువ అయితే ఉంది. మిగిలిన వాళ్ళు అయితే అందరూ 2,000 రూపీస్ అయితే కట్టాల్సి అయితే ఉంటుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. ఇందులో కూడా దీనికి కూడా ఎగ్జామ్ ప్రొసీజర్స్ అన్ని క్లియర్గా అయితే ఇచ్చారు. అసిస్టెంట్కి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, కంప్యూటర్ టెస్ట్లో ఏం క్వశ్చన్స్ అయితే ఉంటాయి, ఎంత వెయిటేజ్ ఉంటే ఎంత మీకు అడిషనల్ అడ్వాంటేజెస్ అన్నీ అయితే ఇచ్చారు. సో లోయర్ డివిజన్ క్లర్క్కి అప్పర్ డివిజన్ క్లర్క్కి సేమ్ అయితే ఉంటుంది. సో అన్ని ICMR ఇన్స్టిట్యూట్కి సేమ్ సిలబస్ అయితే ఉంది ఫ్రెండ్స్. మీరు ఒక ICMR institute మన హైదరాబాద్లోని NIN ఉంది. అలాగే చాలా ఆల్ ఓవర్ ఇండియాలో అయితే చాలా ఇన్స్టిట్యూట్స్ అయితే ఉన్నాయి. అన్నిటికీ ఒకటే ఎగ్జామ్, ఒకటే సిలబస్, లైక్ CSIR institutes లాగా ఎవరు మిస్ చేసుకోవద్దు. అన్నీ సేమ్ ఉంటాయి కాబట్టి ఒక ఎగ్జామ్కి స్ట్రిక్ట్గా ప్రిపేర్ అయితే అన్నిటికీ అదే ప్రిపరేషన్. అండ్ దీనికి బెస్ట్ పార్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, సిలబస్ వాళ్ళు ఇచ్చేస్తున్నారు. ఏ ఏ టాపిక్స్లో ఏమేం క్వశ్చన్స్ ఉంటాయి, ఏవే సిలబస్లు ఉంటాయి అన్నీ కూడా క్లియర్గా అయితే ఇచ్చారు. మోస్ట్లీ ఆ సిలబస్ నుంచే క్వశ్చన్స్ అయితే వస్తాయి. అండ్ ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ అయితే వర్తిస్తున్నాయి. ఇలా కిందకు వచ్చినట్లయితే కింద ఇక్కడ చూడండి ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మీకు ఏమైనా డౌట్ ఉంటే వీళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ దీనికి అప్లై ప్రాసెస్ అవన్నీ క్లియర్గా అయితే చూద్దాము. సో దీనికి కూడా ఫ్రెండ్స్ ఇంకా నోటిఫికేషన్ యొక్క ఎలా ఎప్పుడు మీరు ప్రొవైడ్ చేయాలి అంటే నోటిఫికేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఇంకా అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు వెబ్సైట్లో. Will be provided soon అని క్లియర్గా మెన్షన్ చేశారు. సో నేను ప్రొవైడ్ చేసిన వెంటనే మీకు తెలియజేస్తాను. కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి, చెప్పండి అక్క అని చెప్పేసి మెసేజ్ చేయండి. ఎంతమంది ఇంట్రెస్ట్ ఉన్నారో చూద్దాము. సో కనీసం కొంతమంది అయినా మన ఛానల్కి అట్లీస్ట్ ఒక 100 లైక్స్ అయినా చేయండి ఫ్రెండ్స్, చాలా మోటివేషన్గా ఉంటుంది. సో ఇంకా ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి అయితే అది చాలా ఉంటుంది. ఒకసారి బ్యాక్ వెళ్ళి వీడియోస్కి లైక్స్ ఎక్కువ వచ్చాయంటే నాకు ఎవరికైనా హ్యాపీగా ఉంటుంది కదా. సో అందుకోసం అడుగుతున్నాం ఫ్రెండ్స్, ప్లీజ్ మీరు వీడియో చూసి మీకు హెల్ప్ఫుల్ అవుతుందంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching.